అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా.
నమస్తే సార్.
Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ కర్ణాటక వచ్చామండి, ఎనలపడి ఒకసారి ఫీల్డ్ విజిట్ చేద్దామని కర్ణాటక. అన్నా నమస్తేనా, మీ పేరు?
నమస్తే సార్. నారాయణ స్వామి.
నారాయణ స్వామి. టమాటా నాటి ఎన్ని రోజులు అయిందన్నా?
ఏ ఒక నలభై రోజులు అయింది సార్.
నలభై రోజులు అయిందా? టమాటా బాగానే ఉందన్నా, ఏమి ముడత ఏం లేదు, దోమ లేదు ప్రస్తుతానికైతే.
సుమారుగా ఉంది సార్.
ఏం కొడుతున్నావునా?
కసు కసు మందు కొడతాను సార్.
కసువు మందు అంటే గడ్డి మందు.
గడ్డి మందు, గడ్డి మందు, గడ్డి మందు.
గడ్డి మందు కొందరికి కసువు మందు అంటే తెలియదు, గడ్డి మందు అంటే తెలుసు.
అవునా? గడ్డి గడ్డి మందు, గడ్డి మందు సార్.
గడ్డి మందు ఏమేమి కొడుతున్నావునా? పారాగట్టు, మెట్రిన్.
పారాకట్ పారాకట్ట మెట్రి కొడతాను సార్.
ఓకే ఓకేనా, మంచిదే, బాగానే ఉంది పంట అయితే, బాగానే ఇలా చూసుకో. ఏం మీరు మామూలుగా ఈ నెల ఏ నెల ఎక్కువ నాటుతారు?
మూడో నెల నా ఇరవై తారీఖు ఆ మధ్య నాటుతాము. ఇదేందో కొంచెం నాటుకున్నాంలే.
మళ్ళీ ఎప్పుడు నాటుతారు?
మూడో నెల ఇరవైకి పైన నాటుతాం.
రేపు నెల ఇరవై అంటే అక్కడ ఉండేదే.
రే రేపు నెల ఇరవై అక్కడ ఉండేది.
ఓకే ఓకేనా, ఓకే thank you అన్న.
Thank you sir.